ఓకే.
ఆ.
పూజ అంతా సిద్ధం చేసేసా.
అన్ని సిద్ధమైపోయినాయి కదా పూజకి ఆ సరే సరే సరే
నైవేద్యం అంతా సిద్ధం చేసేసాను పొంగల్ చేసేసాను ఆ, అదేంటది వడపప్పు పానకం అన్నీ చేసాను
పొంగల్ చేసేసావా ఆ. వడపప్పు పానకం అన్ని రెడీ కదా ఉమ్, సరే ఆ.
ఓకే
అందరికి ఇవ్వాల్సిన తాంబూలాలు జాకెట్ ముక్కలు అన్ని సిద్ధం చేసి పెట్టాను సరేనా?
అరటి పండ్లు పూలు అన్ని పెట్టావు కదా ఉమ్, సరే
ఆ, ఆ, పెట్టాను అక్క.
ఇంకేం డైలాగ్ నెక్స్ట్
లతమ్మ
ఆ అన్ని సిద్ధం అయిపోయాయి కదా అన్ని సిద్ధం అయిపోయాయి అంటే పిలిచేద్దాం అయితే పిలిచేయండి అంతా రెడీగా ఉంది
ఇంకా పంతులు గారిని పిలుద్దామా? ఆ ఇద్దరు సిద్ధమైపోయి ఉన్నాయి.
ప్రసన్న ఎంతసేపు పిలవాలా అక్క చెల్లెలు ముచ్చట్లు వేసుకుని కూర్చుంటే గొంతు పోతున్నారో లేక
పాయ పెద్దలకి వెంట పోయా చెల్లెళ్ళ ముందు ఏదో బిల్డప్ ఇస్తా ఉంటే ఈమె వచ్చి అంతా జడగొట్టే
నీ మొహానికి ఒక పెద్దరికం పిలుస్తా ఉంటే పలకవు ఆ? అక్క చెల్లెలు ముచ్చట్లు వేసుకొని కూర్చొని
నేను పెద్దక్కని కదా పూజకి కావాల్సింది చెప్తున్నాను మా
అవునా నేనున్నా పెద్దదాన్ని
పాయ ఏం చేద్దాం అక్క చెల్లెళ్ళు ముందు పె- పెద్ద
నాకంటే నువ్వు పెద్దదానివే
అంటే పెద్దక్కను కదా పెద్దక్కని
ఆ, సరేలే నేను నీతో మాట ఉంది లోపలికి రా.
ఏం తన్నిన తర్వాత మాట
అక్క
ఏం గిఫ్ట్లే మా అమ్మ చూసావు కదా అది తన్నిందో
అమ్మలు అన్నాక తన్నకుండా ఉంటారా
అయినా ఏం గిఫ్ట్ తెచ్చావు ఏముందిలే తన్నకుండా ఉంటారంటే అట్ట తన్ని తన్ని
అమ్మాయి కదా అమ్మాయి కదా కొట్టింది ఎప్పుడో చిన్నప్పుడు కొట్టింటది ఇప్పుడు కొట్టింది
అమ్మేలే చిన్నప్పటి నుంచి కొడతనే ఉంది గ్యాప్ ఎక్కడ ఇలా ఈ మధ్య దాకా పెళ్ళైనా కానీ అందరి ముందు తిట్టడమే కొట్టడమే ఏం చేద్దాం
అలవాటు అయిపోయింది అమ్మకి అలవాటు అయిపోయింది.
మనం కూడా అలవాటు చేసుకోవాలి మీ అమ్మ కూడా అంతేనా తీసే వాళ్ళ అమ్మ కూడా అంతేనా మీ అమ్మ కూడా అంతే కదా అందరు అమ్మలు అంతే ఏందో మనం
అంతే. అమ్మ అంటేనే అమ్మ.
అమ్మ అంటేదే కొట్టేది.